ఆ కావ్యకంఠ గణపతి ముని అని ఒక మహానుభావుడు ఉండేవాడు ఆయన నైరుతి లింగం దగ్గర కూర్చుని అరుణాచలంలో తపస్సు చేస్తూ ఉండేవారు ఆయన తపస్సు చేస్తూ మంత్రాలు జరిగితే దేవతలందరూ కూడా ఆయన దర్శనానికి వచ్చి ఎదురుగుండా ఆయనకి దర్శనం ఇచ్చేవాడు అందుకే నైరుతి లింగం నుంచి బయటకు వచ్చిన తర్వాత కాసేపు కూర్చుని అక్కడ కావ్యకంఠ గణపతి ముని గురించి చెప్పుకుని బయలుదేరాలి తప్పకుండా మనిషి జీవితంలో సాధించవలసిన పురుషార్థముల గురించి వ్యాసుడు మాట్లాడేటప్పుడు ఎంత సత్యమైన విషయమును ప్రతిపాదన చేయ చేసి ఉండి ఉండవలసి ఉంటుంది మీరు ఆలోచించండి నేను మీకు ఇవాళ నిన్నటి రోజున చెప్పినటువంటి యమయాతన భయంకరమైనటువంటి పునర్జన్మ ప్రాణోత్క్రమణము దీనిలో సాయం వచ్చేవాళ్ళు ఎవ్వరూ ఉండరు రెండిటిలో ఎవ్వరూ సాయం రారు ఒకటి జననమును పొందుతున్నప్పుడు రెండవది శరీరమును విడిచిపెడుతున్నప్పుడు ఈ రెండు సార్లు ఎవ్వరూ తోడురారు మరి ఎంతసేపు తోడుంటారు ఇందులో ఈశ్వరుడు ప్రకాశిస్తున్నంతసేపు ఇది శివముగా ఉన్నంత అందరూ రకరకాల అనుబంధాలు ఒకే శరీరంతో పెట్టుకుని దాంతో తిరుగుతారు ఆ శివము వెళ్ళిపోగానే ఇంకా దానితో అనుబంధము ఎవ్వరికీ ఉండదు దాన్ని తీసుకుని వెళ్ళి అగ్నిహోత్రంలో సంస్కరించేస్తారు కాబట్టి మరి ఎలా ఉద్ధరించుకోవడం అంటే దానికి ఒక ఎంత పవిత్రమైన ఆఖ్యానమును తీసుకొస్తున్నారో చూడండి ఇది మీరందరూ విన్నదే కానీ దీని పూర్వాపర విచారణమును చెయ్యడంలో భాగవతంలో వ్యాసుడు సాధించినటువంటి ఒక గొప్ప విజయం ఉంది ఆయన విజయం అని నేను ఎందుకంటున్నానంటే దాన్ని అలా మనలో ప్రవేశపెట్టడానికి కావలసినటువంటి సత్తాన్ని ఆయన ఆవిష్కరించారు వారంటారు ఒకనొక సమయంలో కన్యాకుబ్జము అనబడేటటువంటి ఒక నగరం ఉండేది ఆ కన్యాకుబ్జం అనేటటువంటి నగరంలో ఒక శ్రోత్రియుడైనటువంటి బ్రాహ్మణుడు ఆయన త్రికాల సంధ్యావందనం ఆచరించి వేద వేదాంగములను తాను పఠించి పది మందికి వేదాన్ని వివరణ చేస్తూ పది మందికి పురాణ ప్రవచనం చేస్తూ దొరికిన దానితో అత్యంత సంతోషంతో జీవితాన్ని గడపగలిగినటువంటి సమర్థుడైన వాడు యాదృచ్ఛికముగా ఆయనకి ఐశ్వర్యము చేకూరినది ఆయన తనంత తాను కూడబెట్టుకోవాలని కూడబెట్టుకున్నవాడు కాడు యాదృచ్ఛికముగా ఐశ్వర్యము అలా సంప్రాప్తం జరిగింది ఆయన మనస్సు మాత్రం సర్వకాలముల ఎందు భగవంతుడు ఎందు రమించేటటువంటి స్థితి ఉన్నవాడు అటువంటి మహాపురుషుడికి ఒక కుమారుడు జన్మించాడు ఆ కుమారుడికి ఆయన ఒక పేరు పెట్టుకున్నాడు ఈ పేరు పెట్టుకోగానే ఈ పేరు చెప్పగానే మీరందరూ కనిపెట్టేస్తారు ఆయన పేరు అజామీలుడు ఇప్పుడు అజామీయులు ఉపాఖ్యానము అనగానే మీరందరూ మాకు తెలిసండి అంటారు కానీ మీకు తెలియని విషయం ఒకటి చివర ప్రతిపాదన చేస్తాడు వ్యాసుడు అది చాలా గమ్మత్తైనటువంటి ప్రతిపాదన చేస్తాడు సరే ఆయన పేరు అజామీలుడని పెట్టారు పెడితే దాని గురించి పోతన గారు ఒక అందమైనటువంటి విషయాన్ని ప్రతిపాదన చేశారు కావుననితడు సత్కర్మవశమున భూదేవ కులమున పుట్టినాడు శాంతుడై దాంతుడై ధర్మ సంశీలుడై వేద పఠనంబును అనయము గురు అతిథి పెద్దల చేరి శుశ్రూష చేసినాడు సర్వభూతములందు సమబుద్ధి కలిగి అనేక మంత్ర సిద్ధుల బడసినాడు అంతటితో ఆయన ఊరుకున్నటువంటి వాడు కాడు సత్యభాషణ నియమంబు జరిపినాడు నిత్య నైమిత్తికంబుల నెరపినాడు డంభలోభాది గుణముల దరిచినాడు మంచి గుణములు తన ఎందు నింపినాడు ఇది అంటే మనం అజామీలుడు అన్న పేరు వినగానే ఆయనంతటి నీచమైన ప్రవర్తన ఉన్నవాడు లేడు అని అనుకుంటాం కానీ వ్యాసుల వారు పోతన గారు ఆయన గురించి ఎలా మాట్లాడారో చూడండి ఆయన పుట్టి బ్రహ్మచర్యంలో ఉన్నప్పుడు తదనంతరం వివాహం చేశారు ఒక ఉత్తమమైన సౌందర్యవంతమైన కన్యని తెచ్చి ఆయనకి వివాహం చేశారు ఆయన శీలం ఇటువంటిది అంటే కావుననితడు సత్కర్మ వశమున భూదేవ కులమున పుట్టినాడు పుట్టుకప్పుడు గతంలో చేసినటువంటి సత్కర్మల వలన మొత్తం అజామీలో ఈ సీసపద్యంలో ఉన్నటువంటి మొట్టమొదటి పాదమే ఆధారము ఎప్పుడో చేసినటువంటి ఒక సత్కర్మ ఉన్నది ఇప్పుడు ఆ కర్మ ఏమి చేయుచున్నది సత్కర్మ అంటే చేసినటువంటి పని మీరు ప్రయత్న పూర్వకంగా మనుష్య జన్మలో మంచి పనిని చెయ్యడానికి ప్రయత్నము చేయవలసినదే కర్మ చేయడం అన్నది తనంత తాను జ్ఞానికి మాత్రమే ఆగుతుంది మీరు జ్ఞానిని అనుకరించి ఆపకూడదు మీరు సత్కర్మానుష్ఠానము చేయవలసిందే ఇల్లు తుడుచుకుంటూ ఉండవలసిందే రోజును సత్కర్మాను సత్కర్మానుష్ఠానం అంటే లోపల శుభ్రం చేసుకుని ఈశ్వరుణ్ణి కూర్చోపెట్టుకోవడానికి కావలసిన యోగ్యతా సిద్ధిని పొందడం కాబట్టి కావున తడు సత్కర్మవశమున భూదేవ కులమున పుట్టినాడు కాబట్టి ఏమిటి ఇచ్చారు ఆయనకి అనుగ్రహం ఒక బ్రాహ్మణ కులమునందు పుట్టాడు ఏమిటండి బ్రాహ్మణ కులంలో పుడితే గొప్ప అని మీరు నన్ను అడగచ్చు తండ్రికి ఒక కర్తవ్యం ఉంటుంది బ్రాహ్మణ కులంలో పుడితే ఉపనయనం చెయ్యాలి తండ్రి తనకి ఉన్నది కాబట్టి యజ్ఞోపవీతం తన కుమారుడు కూడా సంధ్యావందనం చేసుకుని గాయత్రి చేసుకునేటటువంటి అదృష్టాన్ని కుమారుడికి ఇవ్వాలి ఆ గాయత్రి చేసుకుంటే అతని పేరు చివర శర్మ అని చెప్పుకుంటాడు శర్మదా ఇని అని అమ్మవారికి పేరు అందుకని ఆయన త్రికాల సంధ్యావందనము కనీసం పొద్దున్న పూట్ల సంధ్యావందనం అన్నా చేస్తాడు చేసి గాయత్రీ మంత్రాన్ని చేయడం వల్ల ఆయనకి రక్షణ కలుగుతుంది ద్విజత్వమును పొందుతాడు అంటే ఒకసారి పుట్టి మరణించి మళ్ళీ పుట్టినట్లు లెక్క అంటే సంధ్యావందనం చేసి యజ్ఞోపవీతన ఉండి గాయత్రీ మంత్రం చేసేటటువంటి వాడు అంటే అతను జ్ఞానమును పొందినటువంటి వాడు కాబట్టి ఇప్పుడు ఎటువంటి స్థితిని పొందాడు జ్ఞానమును పొందడానికి అర్హమైన జన్మను పొందినాడు కాబట్టి కావున నితడు సత్కర్మ వశమున భూదేవ కులమున పుట్టినవాడు పుట్టి మీకు రామ మనకి భాగవతంలోనే కొన్ని కొన్ని పాత్రలు కనపడతాయి తండ్రి ఉపనయనం చేసిన వాళ్ళు గాయత్రీ మంత్రం కూడా నేర్చుకోకుండా అసలు సంధ్యావందనం చేయకుండా మహాజ్ఞానులు అయిపోయారు అలా అయిపోయిన వాళ్ళ చరిత్ర ఉంటే రేపు చూపిస్తాను జ్ఞానం అంటే ఎన్ని భూమికలలో వస్తుందో చూపిస్తాడు ఆ వ్యాసుడు వ్యాసుడు అంటే సామాన్యుడు ఏమిటండి రేపు చూద్దరు కానీ ఋషభదేవుడి యొక్క చరిత్ర విందురుగాని భరతుడి గురించి విందురుగాని ఎంత ఆశ్చర్యంగా ఉంటాయో ఒకదాంతో ఒకటి సరే అందుచేత పుట్టినటువంటి వాడు ఏం చేశాడు తన కర్తవ్యం తాను నిర్వహించాడు తాను అందులో నిలబడ్డాడు కాబట్టి శాంతుడై దాంతుడై ధర్మ సంశీలుడై సకల వేదంబులు చదివినాడు శాంతుడై బ్రాహ్మణుడు కొండవలసినటువంటి మొట్టమొదటి లక్షణం శాంతముతో ఉండాలి ఎందుకంటే బ్రాహ్మణుడే అశాంతితో ఉన్నాడనుకోండి ఇంకా లోకానికి ఏం బోధ చేస్తాడు అందుకని అర్ధచంద్రుని తేటను లాట పట్టి తీర్చిన గంగ మట్టితోడ చెక్కు టూల ఎందు జిగి వెల్లువలుచిందు అరుణాంశకోత్తరీతోడ సరి లేనిరాకట్టు సరిలేనిరా కట్టు బెడగారు నీర్ కావి పింజ తోడ ధవల ధవలములగు జన్నిదములతోట కాశికాముద్రయుడిన గుంగరంబుతోడ శాంతర సముప్పు బ్రహ్మతేజంబు తోడ ప్రవరుడయ్య వియచ్చర ప్రవరుడకుడు అంటాడు మనుషరత్తులు అలసాని పెద్దనగారు అందుచేత శాంతరసముప్పు బ్రహ్మతేజంబుతోడ బ్రహ్మతేజం అంటే ఏమిటో తెలుసా అండి పరమశాంతంతో ఉంటాడు ఆయన చిరునవ్వు నవ్వుతూ ఆయన మాట్లాడుతుంటే ఆయన దగ్గరికి వెళ్ళి వినాలనిపిస్తుంది అసలు ముందు తనకే శాంతం లేదనుకోండి అమ్మో ఆయన చాలా వ్యగ్రంగా ఉంటారండి అన్నారనుకోండి ఇంకా ఆయన దగ్గర ఎవరు చేస్తాడు ఆయన దగ్గరేవాడు నేర్చుకుంటాడు కాబట్టి శాంతుడై పొందవలసినటువంటి ఒక గొప్ప లక్షణాన్ని పొందాడు శాంతుడై దాంతుడై దాంతుడై మాట శమము దమములోని దమము అంటే ఆయన మనస్సుని గెలిచినాడు మనసుని గెలిస్తే దేన్ని గెలిచినట్టు మనస్సు ఇంద్రియాల మీద ఆధారపడుతుంది కాబట్టి మనస్సుని ఇంద్రియాల్ని గెలిచాడు ఇక్కడే మీరు ఒక పాయింట్ పట్టుకోవాలి ఇప్పుడు ఒక రాజు ఒక రాజ్యాన్ని గెలిచాడు అనుకోండి ఆయన మరణించేంత వరకు ఆ రాజ్యం ఆయన ఉంటుందని నమ్మకమే ఉండదు ఈయనకన్నా బలవంతమైన రాజు వచ్చి ఈయన్ని చంపేసి ఆ రాజ్యం ఆయన కొల్ల కొట్టచ్చు అలాగే అన్నవి ఎలా ఉంటాయో తెలిసా అంటే మనస్సును ఈ క్షణంలో గెలిచిన వాడు ఇంకో పది నిమిషాల తర్వాత భ్రంశమై కింద పడిపోవచ్చు ఇంద్రియములను మనస్సును నేను ఆయన గెలిచాడు అని ఎప్పుడు చెప్పగలరు ఆయన మోక్షాన్ని పొందితే చెప్పాలంటే కాబట్టి ఏ క్షణంలోనైనా కాటు వేసేస్తాయి అవి అవి నిరంతరము కాచుకుని ఉంటాయి ఇప్పటికీ ఆయన ఎలా ఉన్నాడు అంటే మంచి యౌవనాన్ని పొందడానికి ముందు భార్యాన్ని చేపట్టేసరికి శాంతుడై దాంతుడై ధర్మ సంశీలుడై శీలమంటే స్వభావము స్వభావము దేనిని బట్టి వచ్చినది ధర్మ సంశీలుడై నిరంతరము తాను చేయవలసిన కర్తవ్యమును గూర్చి తాను ఆలోచించగలిగినవాడు ఇంతకన్నా గొప్పతనం ఏమిటి ఉంటుందండి మనిషికి అందుకని తన ధర్మమును తాను నెరవేర్చినవాడు ధర్మ సంశీలుడై సకల వేదంబులు చదివినాడు నాలుగు వేదాలు కూడా తండ్రి గారి దగ్గర నేర్చుకున్నాడు ఉపనిషత్తులన్నీ నేర్చుకున్నాడు పురాణాలు నేర్చుకున్నాడు బ్రహ్మజ్ఞానం అంటే ఏమిటో తెలుసుకున్నాడు జ్ఞాని అయ్యాడని మీరు అనడానికి వీలు లేదు అన్నీ చదువుకున్నాడు మీరు జ్ఞాని అని సర్టిఫికెట్ ఇచ్చేయడం కుదురుతుందా ఇప్పుడు కుదరదు ఎంత అందంగా మాట్లాడుతున్నారో చూడండి పోతన గారు పోని సేవ వరకు వస్తే తను నేర్చుకున్నాను కదా అన్ని తనకి తెలుసు కదా అని చెప్పి ఊరుకునేవాడు కాదు అనుష్ఠాన పర్యంతములకు తీసుకొచ్చాడు దాన్ని అనయము గురువుల అతిథుల పెద్దల చేరి శుశ్రూషలు చేయువాడు ప్రయత్న పూర్వకంగా గురువుగారి ఇంటికి వెళ్ళి కాసేపు గురువుగారు ఇవాళ నేను మీ పాద సంవాహనం చేసి వెళ్ళిపోతానని గురుగారి పాదాలు పట్టి వెళ్ళిపోయేవాడు పెద్దల ఇళ్లకెళ్ళి అయ్యా నేను మీకేమైనా సేవ చెయ్యగలనా అని అడిగి సేవించేవాడు ఇంటికి అతిథి వస్తే సాక్షాత్ నారాయణుడు నా ఇంటికి అతిథి స్వరూపంగా వచ్చాడని అతిథిని పూజించేవాడు అంటే బ్రహ్మదర్శనము పూర్తిగా జరగడం కోసమని చేయవలసినటువంటి సేవాతత్పరత ఎందు మగ్గుడయి ఉన్నాడు సర్వభూతములందు సమదర్శియ అంటే ఎంత చివరికి వెళ్ళిపోయాడో చూడండి అంటే ఒక జ్ఞానమును పొందినటువంటి మహాజ్ఞాని స్థాయిని అజామీనుడు చేరుకుంటున్నాడు మీరు విన్న అజామీనుడు కాడిన పోతన గారు చెప్తున్న వ్యాసుడు చెప్తున్న అజామీనుడు ఆజామీనుడు కారు తేరిగ్గా నాలుగు వాక్యాల్లో తీసి అవతల పారేసి పాడైపోయిన వాడని చెప్పలేదు వ్యాసుల వారు సర్వభూతములందు సమదర్శియ పిశాచమును చూసినా బ్రహ్మమంటాడు అందుకే ఉత్తిష్టంతు భూతపిశాచాహ ఏతే భూమి భారకాహ ఏతేమవిరోధీన బ్రహ్మకర్మ సమారభే భూతపిశాచములతో కూడా ఎలా మాట్లాడతాడంటే కాస్త అక్షతల వాసన చూసి వెనక్కేసుకుని అయ్యా మీకు మాకు ఏం విరోధం లేదండి అవిరోధీన ఎందుకండి దెబ్బలాట మీకు మాకు మీరేదో రాత్రులు తిరిగారు తెల్లవారింది మేము బ్రహ్మకర్మానుష్ఠానం చేసుకుంటాం మీరు దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోండి మీకు ఈ మంత్రాలు సరిపడవు మీరు వెళ్ళిరండి అని ఎంత మర్యాదగా మాట్లాడాడో చూడండి భూతప్రేత పిశాచములతో అలా మాట్లాడగలిగినటువంటి వాడు శాంతరసమప్పు బ్రహ్మతేజంబుతోడ అందుకని ఆయన ఎటువంటి వాడు సర్వభూతములందు సమదర్శి అయి అన్ని ప్రాణుల ఎందు నారాయణుణ్ణే దర్శనం చేస్తున్నాడు దర్శనము చేస్తున్నాడు కానీ దర్శనము సిద్ధిని పొందింది అంతటా బ్రహ్మమును చూసి తను బ్రహ్మమైనాడు అన్నమాట ఇంకా వ్యాసుడు అనలేదు వ్యాసుడు అనలేదు కాబట్టి ఇప్పుడు ఎక్కడున్నాడు క్వాలిఫికేషన్ వచ్చింది రిటర్న్ టెస్ట్ రాశాడు ప్రిలిమ్స్ అయ్యాడు మెయిన్ అయ్యాడు గ్రూప్ డిస్కషన్ పాస్ అయ్యాడు ఇంటర్వ్యూకి నెంబర్ వన్ అయ్యాడు ఇంటర్వ్యూ డోర్ తీసుకుని లోపలికి ఇంటర్వ్యూ ఇయర్ ఎదురుగుండా కుర్చీలో కూర్చొని ఉన్నాడు ఆయన ఒక్క రెండు ప్రశ్నలు వేస్తారు చెప్పేస్తే బ్రహ్మవిత్ బ్రహ్మ ఇవ భవతి ఇప్పుడు బ్రహ్మమై కూర్చుంటాడు ఇప్పుడు అజామీరుడి స్థాయిని మీరు నిర్ణయించేయండి ఎక్కడున్నాడు ఎన్ని మెట్లు ఎక్కాడో చూడండి ఇది పోతనగారు చెప్పడం అంటే ఇది వ్యాసుడు చెప్పడం అంటే అంత తేలిగ్గా మాట్లాడరు కథని ఆశ్రయించి ఎంత తత్వాన్ని పెట్టారో చూడండి ఎన్ని మెట్లు ఎక్కాడు పుట్టుక దగ్గర నుంచి బ్రహ్మజ్ఞానమును పొందే స్థాయికి ఎదుగుతున్నాడు ఇప్పుడు సర్వభూతములందు సమదర్శి అయి అన్నిటియందు చూస్తూ సకల అనేక మంత్రసిద్ధుల బడసినాడు ఎన్నో మంత్రముల యొక్క సిద్ధిని తాను పొందాడు కేవలం మంత్రము రక్షణ కోసం జపించడం కాదు మనకి ఆ కావ్యకంఠ గణపతి ముని అని ఒక మహానుభావుడు ఉండేవాడు ఆయన నైరుతిలింగం దగ్గర కూర్చుని అరుణాచలంలో తపస్సు చేస్తూ ఆయన తపస్సు చేస్తూ మంత్రాలు చదివితే దేవతలందరూ కూడా ఆయన దర్శనానికి వచ్చి ఎదురకుండా ఆయనకి దర్శనం ఇచ్చేవారు అందుకే లింగం నుంచి బయటకు వచ్చిన తర్వాత కాసేపు కూర్చుని అక్కడ కావ్యకంఠ గణపతి ముని గురించి చెప్పుకుని బయలుదేరాలి తప్పకుండా మొన్న మనం గిరి ప్రదక్షిణం చేసినప్పుడు మాతో వచ్చిన వాళ్ళందరికీ అక్కడ కావ్యకంఠ గణపతి ముని గురించి చెప్పుకుని బయలుదేరాం కాబట్టి ఒక్కొక్క మహాపురుషుడటువంటి సిద్ధిని పొందుతాడు ఆ మంత్ర సిద్ధులు పడసినాడు శరీరము మంత్రపూతమైంది అంతగా దేవతానుగ్రహమును పొందాడు ఇటువంటి స్థితిలో ఉండి సత్య భాషణ నియమంబు నెరపినాడు ఒకరు చెప్పలేదు నువ్వు సత్యమే మాట్లాడు అని చెప్పలేదు తను పెట్టుకున్నాడు నియమం నేను నోరు విప్పితే సత్యమే మాట్లాడుతాను ఇది నెరపినాడు అతను అబద్ధం ఇంతకు ముందు చెప్పాడనడానికి ఆధారం లేదు వ్యాసుడు హీనంగా సర్టిఫికెట్లు ఇచ్చేవాడేం కాడు ఆయన చాలా పరిశీలన చేస్తే కానీ సర్టిఫికెట్ ఇవ్వడు వ్యాసుడు వ్యాసుడు చెప్పిన మాటను యథాతథంగా ఆంధ్రీకరిస్తారు పోతనగారు పోతన గారు అంటే పలికిడిది భగవతమట పలికించు విభుండు రామభద్రుండట ఇప్పుడు మీకు ఈ మాట ఎవరు చెప్తున్నారు రామచంద్రమూర్తి చెప్తున్నారు ఎవరి గురించి చెప్తున్నారు అజామగిరుడు గురించి ఏమని సత్య భాషణ నియమంబు నెరపినాడు ఒక్కనాడు అతని జీవితంలో పుట్టిన దగ్గర నుంచి ఇప్పుడు నేను చెప్తున్న సంఘటన వరకు అతను అబద్ధమాడాడు అని చెప్ప